హాయ్ అండి, మటన్ కర్రీ అను చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నాను. వీడియో లెంతీగా ఉందని స్కిప్ చేయమాకండి. ఊళ్ళల్లో మటన్ అయితే కుక్కర్ విజిల్ పెట్టకపోయినా కానీ మెత్తగా అయిపోతుందండి. కానీ ఇక్కడ మటన్ అంత బాగోదు. కంపల్సరీ సెవెన్ ఎయిట్ విజిల్స్ రావాల్సిందే. చికెన్ ఫ్రై పీస్ బిర్యానీకి చికెన్ నీట్గా వాష్ చేసుకొని బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. నేను దీంట్లో చెక్క, లవంగాయి, జాజి పువ్వు, జాపత్రి, ఇలాచి అండ్ బిర్యానీ ఆకు వేసుకున్నాను. అలాగే కొంచెం పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్, కళ్ళుప్పైనా పర్లేదు, తగినంత కారం, నిమ్మకాయ, పెరుగు, ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కలపాలి. బాగా చికెన్కి పట్టించాలి. చేయటం ఈజీగానే అయిపోతుంది కానీ ఇవన్నీ కడిగి కోసేసరికి చాలా టైం పట్టిద్ది.
ఇరవై ఐదో తారీఖు క్రిస్మస్ పండుగ వస్తుంది కదండి. మా నాన్నమ్మ కంటం రాక క్రిస్ కిస్మిస్ పండుగ కిస్మిస్ పండుగ అనేది. ఇంకా తర్వాత సంక్రాంతి ఎప్పుడెప్పుడు వచ్చిద్దా, ఎప్పుడెప్పుడు ఊరెళ్దామా అని చూస్తున్నాం మేము కూడా. మనకు అతి పెద్ద పండగ కదా. నా చిన్నతనంలో అయితే చాలా బాగుండేదండి. హరిదాసులు వచ్చేవాళ్ళు, గంగిరెద్దులు వచ్చేవాళ్ళు, అడుక్కునే వాళ్ళు అయితే చాలామంది వచ్చేవాళ్ళు. పొద్దున్నే లేచి అమ్మ వాళ్ళు కళ్ళాపు జల్లి ఇంటి ముందు పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళు. ఇంకా మా నాన్నమ్మ అయితే టూ త్రీ డేస్ కంటిన్యూస్గా పప్పాలు వండటం మొదలేసేది. కజ్జికాయలని, అరిసెలని, బూరెలని, చెక్కలు, చక్రాలు, బూందీ, మిఠాయి, గవ్వలు, చెక్క పకోడీలు. మా సైడ్ వాటిని నవ్వారంటామండి. ప్రతి పండక్కి గుడికెళ్తే ఈ ఒక్క పండక్కే కోడిపందాలని ఎంజాయ్మెంట్ అని బాగా ఉండిద్ది. గుడికి వెళ్ళే వాళ్ళు తక్కువ ఈ పండక్కి. నాన్ వెజ్ కూడా ఈ పండక్కి ఎక్కువగా వండుకుంటాము. పల్లెల్లో టక్ టక్ మన బైక్ మోగిస్తే శివుడు ముందు గంట కొట్టినట్టంట. మా నాన్నమ్మ పప్పలు వండేదని చెప్పేదాన్ని కదా, అడుక్కునే వాళ్ళందరికీ, గంగిరెద్దోళ్ళకి అందరికీ ఇచ్చేసేది. ఒకవేళ అయిపోతే మళ్ళీ వండేది. సంక్రాంతి పండగ లాస్ట్ రోజు హరిదాసులకి అన్ని రకాలు పెట్టి ఇచ్చేది. ఇప్పుడు ఆ గంగిరెద్దోళ్ళు, హరిదాసులు ఎవ్వరు కనపడట్లేదండి. ఊళ్ళో కూడా ఎవ్వరు రావట్లేదు. సరే అండి, మటన్ అయితే ఉడికిపోయింది. పక్కన స్టవ్ మీద మటన్ కర్రీ పెట్టేసుకున్నా. ఇక్కడ చికెన్ కర్రీ కోసం ఆయిల్ వేసుకున్నాను. చికెన్ అంతా దాంట్లో వేసేసుకుంటాను. చికెన్ వేసుకున్న తర్వాత ఆ గిన్నెలో కొంచెం మసాలా ఉండిపోతుంది కదా, కొంచెం వాటర్ పోసేసుకొని ఆ మసాలా కూడా చికెన్ కర్రీలో వేసేసుకోవాలి. హైలో ఒక టెన్ మినిట్స్ ఉంచండి, వాటర్ అంతా పైకి వస్తాయి. నేను చికెన్ ఇంకా హైలో పెట్టేసేసి మూత వేసేసానండి. ఈలోపు రైతా కూడా రెడీ చేసేసుకుంటాను. పెరుగును బాగా బీట్ చేయాలండి, ఎక్కడ తరకలు తరకలుగా లేకుండా. ఈలోపు నేను ఒకసారి కర్రీ తిప్పేశాను. చికెన్ కూడా వాటర్ చూసారా ఎంత బాగా రిలీజ్ అయినాయో. ఇప్పుడు సిమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా ఈ వాటర్లోనే చికెన్ ఉడికిద్దండి, ఎక్స్ట్రా వాటర్ ఏం పోయాం మనం. ఈలోపు టమాటాలు వేసానండి కర్రీలో. టమాటాలు కూడా మగ్గిపోయినాయి. వీడియో క్లిప్ మిస్ అయ్యింది అది. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువే వేసుకుంటున్నానండి కారం. మా ఇంట్లో చప్పగా ఉంటే తినరు. కారం వేసుకున్నాక టూ మినిట్స్ మగ్గనిచ్చుకున్నానండి.
ఆ తర్వాత మటన్లో వచ్చే వాటర్ ఉంటాయి కదా కుక్కర్లో, అవి వేసుకొని ముక్క మునిగేదాకా నీళ్లు పోసుకోండి. నేను అక్కడ బిర్యానీ చేస్తూ ఉంటే మా ఆయన కొంచెం మధ్య మధ్యలో హెల్ప్ చేశారు. ఇంకా చికెన్ కూడా ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఒక్క టూ మినిట్స్ నుంచి కట్టేసుకోవటమే. నేను దీంట్లో ఏం ఫుడ్ కలర్ వేయలేదండి. ఫుడ్ కలర్ వేస్తే ఇంకొంచెం కలర్ఫుల్గా ఉండేది చికెను. మటన్ కర్రీ కూడా ఉడికిపోయింది. ఇంకా గరం మసాలా వేసుకొని దింపేసుకోవటమే. ధనియాల పొడి కూడా అవి రెండు వేసుకొని ఒకసారి కలుపుకున్నాక పచ్చిమిరపకాయలు కొత్తిమీర వేసుకొని ఒక టూ మినిట్స్ ఉంచి దింపేసుకోవటమే. మటన్ కర్రీ అయితే అయిపోయిందండి. చికెన్ బిర్యానీ కోసం నేను ఇక్కడ వాటర్ పెట్టుకున్నాను. దమ్ముకు పెడుతున్నాం కదండి, కొంచెం వాటర్లో ఎక్కువ మసాలాలే వేసుకోండి. రైస్కి ఇక్కడే పట్టాలి మసాలాలు. నేను ఇక్కడ దీంట్లో దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, బిర్యానీ ఆకు, షాజీరా, జాపత్రి అవన్నీ వేసుకున్నాను. మా ఆయన వచ్చి కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ దాంట్లో వేశారు, ఇలాచీ కూడా, అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ, కొత్తిమీర, పుదీనా. కొంచెం ఆయిల్ వేసుకుంటే రైస్ కొంచెం పొడి పొడిగా వస్తుంది. నేను ఆయిల్ కూడా వేసుకున్నాను. రైస్కి సరిపడా ఉప్పు ఇవన్నీ వేసుకొని బాగా బాయిల్ అవ్వాలండి వాటర్. అలా బాయిల్ అయ్యే సమయంలో రైస్ వేసుకోవాలి. రైస్ వేసుకున్న ఒక ఫైవ్ మినిట్స్కి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోతుందండి. ఆ రైస్ని మనం లేయర్ లేయర్లుగా వేసుకుంటాము, చూపిస్తాను. రైస్ వేసిన తర్వాత ఎక్కువ సార్లు కలపమాకండి, రైస్ ముక్కలైపోతుంది. స్లోగా కలుపుకోవాలి. ఇదిగో నాకు ఇక్కడ రైస్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికింది. ఇంకా లేయర్ లేయర్గా వేసుకుంటున్నాను నేను. రైస్ని తీసుకొని చికెన్ మీద వేసుకోవాలి. నేను ఇక్కడ చికెన్ మీద కొంచెం నెయ్యి వేసాను. ఇప్పుడు రైస్ వేసుకుంటున్నాను. రైస్ వేసుకున్నాక కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకోవాలి రైస్ మీద. మళ్ళీ ఇంకొక లేయర్ వేసుకొని సేమ్ అదే ప్రాసెస్ అండి. పచ్చిమిరపకాయలు, ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర. నేను ఇంత క్వాంటిటీలో ఎందుకు చేస్తున్నానంటే మా ఇంటికి ఇంకొకళ్ళు ఇద్దరు వస్తున్నారండి భోజనానికి, అందుకని ఇంత క్వాంటిటీలో చేశాను. మా ఇద్దరికీ అయితే ఇంత అవసరం లేదు అసలు. తర్వాత లేయర్లో ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికింది, తర్వాత లేయర్లో ఒక నైంటీ పర్సెంట్ ఉడికింది. అలా లేయర్ లేయర్లుగా వేసుకోవాలి. ఇంకా లాస్ట్ కూడా అంతేనండి. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మనం రైస్ ఉడికించుకున్న నీళ్ళు ఉంటాయి కదా, అవి చిన్న గ్లాసుడు పోసుకోవాలి. టీ గ్లాస్ అనుకోండి, టీ గ్లాసుడు వాటర్ పోసుకోవాలి. ఆ పైన నెయ్యి వేసుకొని ఇష్టమైతే ఫుడ్ కలర్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే కొంచెం లైట్గా వేసుకున్నాను. మేమే అయితే వేసుకునే వాళ్ళం కాదండి, ఇంకా ఇద్దరు వస్తున్నారు కదా భోజనానికి, కొంచెం కలర్ఫుల్గా ఉండటాకని లైట్గా వేశాను. ఇంకా మూత పెట్టేసి దమ్ముకు పెట్టేసుకున్నానండి. కుక్కర్లో నిండుగా వాటర్ తీసేసుకొని పైన పెట్టుకున్నాం అనుకో, ఎటు పోదండి ఆవిరి.
అంతే అండి, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంది, కానీ కొంచెం ఉప్పు తక్కువ అయ్యింది. బట్ కర్రీ కలుపుకొని తింటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. పిల్లలు పెద్దగా మంట తినరు కాబట్టి కొంచెం పై పై రైస్ పెట్టేసుకున్నా కానీ పెద్దవాళ్ళకి కింద గ్రేవీతో చక్కగా ఉంటుంది. ఫస్ట్ వాళ్ళకి పెట్టేశానండి, వాళ్ళు తినేసి వెళ్ళిపోయారు. ఇది ఇంకా నా కోసం పెట్టుకున్నాను. చూసారా ఎంత బాగా వచ్చిందో పొడి పొడిలాడుతా. ఇదేమో పిల్లల కోసం పెట్టాను. అంతే అండి వీడియో. బాయ్.